యోగులు ఆహారంగా ఏం తింటూ ఉంటారు, ఏం తింటే yogi అవుతారు, ఇలా అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఏం తినటం ద్వారా yogi అవరండి. మనం తినే పదార్థాల మీద దృష్టి పెట్టి సరైనవి, సాత్వికంగా, ముఖ్యంగా చెప్పాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. ఎందుకంటే ఆహారం ప్రధానం అండి. ఏ సాధకుడికైనా సరే, యోగికైనా సరే, సాధువుకైనా సరే, జ్ఞానికైనా సరే, ఎవరికైనా సరే ఇవన్నీ స్థితులు కనుక ఒక స్థితిని మనం సరైన ఉత్తమ స్థితిని పొందాలి అంటే ఆహారం ప్రధానమే. ఈవెన్ మంచి మనిషిగా ఉండటానికి కూడా ఆహారం ప్రభావం ఉంటుంది. మనం కారాలు, మసాలాలు, కొంతమందిలో అయితే ఈ నాన్ వెజిటేరియన్ మాంసాహారం తీసుకోవటం వల్ల కూడా గుణాలలో మార్పులు వస్తాయి. తప్పు ఒప్పు పక్కన పెడదాం, వాటి ప్రభావం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మనం కొంచెం మసాలా అవి మనం తిన్నామనుకోండి, మన శారీరక స్థితి, మానసిక స్థితి మారిపోతుంది. కాబట్టి యోగత్వంలో ఉండాలన్నా, జీవించాలన్నా, యోగిగా మారాలనుకునే వ్యక్తులు ఏం చేస్తారంటే ముందు ఆహారం దగ్గర వాళ్ళు జాగ్రత్త తీసుకుంటారు. సాత్వికమైనవి, సాఫ్ట్ ఫుడ్. మా క్రియాయోగ సంస్థల్లో కొన్ని చూస్తే అక్కడ కేవలం ఉప్పు కూడా వేయకుండా ఉడకపెట్టిన కూర మాత్రమే, ఉప్పు ఉండదు, మన కారం ఉండదు, ఏం ఉండదు. అలా ఉడకపెట్టడం చక్కగా హాయిగా తినేయటమే. చప్పగా ఉంటుందంటే ఈ రుచులన్నీ దాటాలి కదా. జిహ్వని దాటితే ఎన్నో స్థితులు మనకు దొరుకుతాయి, అసలైన స్థితులు. జిహ్వ దగ్గరే, నాలుక దగ్గరే చాలా బంధింపబడి ఉంటాం ఆ రుచుల దగ్గర. కాబట్టి యోగ సాధన చేయాలన్నా తన స్థితిని ప్రకృతి పరంగా ప్రకృతిగా మార్చుకోవటం, ప్రకృతికి అనుకూలంగా. అంటే మనం బేసిక్గా చూస్తే రుచులకు బందీ కాని వ్యక్తి మెల్లిమెల్లిగా వయసు పెరుగుతున్న కొలది ప్రాపంచికంగా వెళుతూ ఉంటే ఇక్కడ రకరకాల పదార్థాలు రకరకాల రూపాలతో ఎన్నో తయారవుతున్నాయి. చాలామందికి ఆ ఆకాంక్ష ఉంటుంది కనుక వ్యాపారస్తులు ఎన్నో రకాల పదార్థాలు, ఒక్కొక్క హోటల్లోకి వెళితే 18 ఐటమ్స్, 20 ఐటమ్స్ పెడతారు. వాళ్ళు దానికి తగ్గ ధర పెట్టి వాళ్ళు చక్కగా సంపాదించుకుంటారు. కానీ సాధకుడు అనేవాడు చాలా ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. యోగులు ఏం ఆహారం తింటారు అంటే వారి శరీరం సాత్వికంగా, నిర్మలంగా, కోమలంగా, సాధనకి అనుకూలంగా, ఆవేశపడిపోకుండా. అందుకని వాళ్ళల్లో చాలా సబూరి అంటారే సాయినాథుడు చెప్తారు, సహనం, సహనం అనే లక్షణం చాలా బాగా ఉంటుంది. ఎందుకని ఈ ఆహారం దగ్గర వాళ్ళు జాగ్రత్త తీసుకుంటారు. ఈ వికారాల్ని బయటికి రానియరు, పెరగనీయరు. అరిషడ్ వర్గాలని వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటారు. ఆహారం దగ్గర సరైన స్థితి ఉండకపోతే మనసు వికారాలని, ఇంద్రియాలని ఆధారం చేసుకుని అబ్బో అసలు జీవించనీయదు, ఒక స్థితిలో ఉండనీయదు.
రకరకాల భావాలు, రకరకాలవి అహంకారానికి అది కూడా కారణమవుతుంది, దుఃఖానికి కారణమవుతుంది. ఆత్మన్యూనతా భావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కూడా ఆహార ప్రభావంతో మనలో చోటు చేసుకుంటుంది. కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు ఎమోషనల్ అయిపోయి, దానికి ఆహారం ప్రభావం కూడా ఉంటుంది. అంటే నిదానంగా ఆలోచించరు, బ్యాలెన్స్డ్గా ఉండదు ఆ విచారం, ఆలోచనల స్థితి. కాబట్టి యోగ మార్గంలో వెళ్ళేవాళ్ళు, ఆధ్యాత్మికంగా వెళ్ళాలనుకునే వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఆహారంలో సాత్వికమైనది, శరీరానికి పోషించుకోవటానికి, నిలబెట్టుకోవటానికి ఆహారం కానీ, కేవలం తినటం కోసం రుచులు, కొత్త రుచుల కోసం మనం పరుగులు తీస్తే ఇక్కడ మన స్థితి మారిపోతుంది. కాబట్టి యోగులు ఆకులు, కొంతమంది ఆకులు తింటారు, కేవలం కొంతమంది నీళ్లు తాగి ఉంటారు, కొంతమంది పాలు తాగి ఉంటారు, కొంతమంది పళ్ళ రసాలు తీసుకుంటారు. ఈ ఆహారంలో అన్నం ఇలాంటివి అసలు చాలామంది హిమాలయ యోగుల గురించి ఆలోచిస్తే నాకు శ్యామకేతులో ఒక మంచి మహాత్ములు ఉన్నారు. కేవలం రోజులో 24 గంటల్లో 1.5 లీటర్ పాలు మాత్రమే తాగుతారు, అప్పుడప్పుడు కాస్త కాస్త, ఇంకేమీ తీసుకోరు. ఎంత గ్లో, చక్కగా ఎర్రగా తళతళలాడిపోతూ ఉంటుంది వారి మొహం చూస్తుంటే. మరి మనము రెండు కూరలు తిన్నా మళ్ళీ ఇంకో కూర తక్కువైందే అని ఏడుస్తూ ఉంటాం, తగ్గిపోయింది, వేళ మజ్జిగ వేసుకు తినలేకపోయాను, ఎంతో తిన్నా కూడా ఆఖరిని మజ్జిగ వేసుకోకపోతే అదో దుఃఖం. అంటే పదార్థాలకు బందీ అయి ఉంటాం. పదార్థాల పరంగా మనం ఆహార పద్ధతిని ఫిక్స్ చేసుకుంటాం. కానీ యోగులు అనేవాళ్ళు ఏది దొరికితే అది జాగ్రత్తగా అక్కడ సాత్వికంగా చూసుకుంటారు. ఏ రూపంతో ఎలా దొరికినా దాన్ని సాత్వికంగా మార్చుకుంటారు కూడా అవసరమైతే. చక్కగా వాళ్ళు ఈ శరీరానికి, వాళ్ళ సాధనకి అడ్డు రాకుండా ఉండే శరీరాన్ని మెల్లిమెల్లిగా తీసుకుంటారు. అందుకనే వాళ్ళు చూడండి, హిమాలయ యోగులు సన్నగా ఉంటారు. మనం బట్టుకోటి బాబాని మనం చాలామందిని చూసాం అక్కడ ద్రోణగిరి పర్వతంలో. ఎంతోమంది సాధువులు, హిమాలయ సాధువులు చూడండి, గ్రాడ్యువల్గా వాళ్ళ శరీరం చక్కగా మెత్తగా కోమలంగా మారిపోతుంది. ఎందుకంటే ఘన పదార్థాలు చాలా తక్కువ తీసుకుంటారు వాళ్ళు, చాలా తక్కువ, ద్రవ పదార్థాల మీద ఎక్కువ ఆధారపడి ఉంటారు. కాబట్టి ఇక్కడ ఆహారం అనేది చాలా ముఖ్యమైనది. యోగిగా మారటానికైనా, మంచి సాత్వికుడుగా ఉండటానికైనా, ఆరోగ్యవంతుడుగా ఉండటానికైనా సరే ఆహారం ప్రధానమైన అంశం. దాని మీద జాగ్రత్త తీసుకోవాల్సిందే.